పెట్టిన షాప్ బాగా చూసుకోవాలి, అర్థమైందా?
అలాగే సార్.
చూసుకుంటా. ఏమి కూల్ డ్రింక్స్? కూల్ డ్రింక్స్ వద్దులేమ్మా, వాటర్ బాటిల్
సరే
కూలింగ్ వద్దు, కూలింగ్ వద్దు, కూలింగ్ లేకుండా కూలింగ్.
సార్ మీరా? బాగున్నారా సార్?
నేను బాగున్నాను. మీరెవరు?
మేమే సార్ మీ కాడికి వచ్చాము ట్రస్ట్ కాడికి. పాపకు బాగలేకపోతే, హెల్త్ బాగలేకపోతే ఇరవై వేలు ఇచ్చారు కదా సార్, తనకు ట్రీట్మెంట్ చేయించాను సార్. అవును సార్, తీసుకొచ్చాను సార్ మీ కాడికి.
ఏమైనా తీసుకుని వచ్చారా మన ట్రస్ట్ దగ్గరికి?
అవును సార్, ట్రస్ట్ కార్డు తీసుకొస్తే మీరు ఇరవై వేలు సహాయం చేశారు, పాపకు ట్రీట్మెంట్ చేయించాను సార్. మేము
నాకు గుర్తు రావట్లేదే.
వచ్చాను సార్, తీసుకొచ్చాను పాప, మీకు సహాయం చేశాను సార్ ఇరవై వేలు.
ఎప్పుడు వచ్చారు మీరు?
పోయిన సంవత్సరం వచ్చాను సార్.
పోయిన సంవత్సరమా?
అవును సార్, పోయిన సంవత్సరం వచ్చాను. ట్రస్ట్ మన ట్రస్ట్ తరఫున ఇరవై వేలు ఇస్తేను సార్.
మీ పేరు?
నా పేరు రుద్ర సార్.
రుద్ర. రుద్ర,
అవును సార్.
గుర్తుకొచ్చా. మీరు బాపట్ల అనుకుంటాను, మీది బాపట్ల అనుకుంటా మీది.
అవును సార్, బాపట్లే సార్. అవును సార్, బాపట్లే. మీ కాడికి సహాయం చేస్తాను.
మరి ఇది ఎప్పుడు పెట్టారు? ఇది
ఇది పోయిన నెలే పెట్టాను సార్, నెల అయింది సార్ పెట్టి, నెల అయింది సార్.
నెలైందా? బాగా జరుగుతుంది వ్యాపారం?
బాగా అంత బాగా లేదు వ్యాపారం, సరిగా లేదు సార్. కూల్ డ్రింక్స్ అవి ఏం లేవు, కొద్దిగా ఉన్నాయి, సరుకు ఏం లేదు, సరుకు ఏం లేదు, సరిగ్గా సార్ ఉన్నాయి, ఉన్న వరకు పెట్టాను.
ఇంతేనా? ఇంకేం సరుకు లేదు ఇంకా? అయ్యో,
మీరే ఏదన్నా సహాయం ఏదైనా చేయండి సార్, ఇంట్లోకి జరగడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. దీని మీద బ్రతకాలి ఆధారం.
పాప స్కూల్కి పంపిస్తున్నారా మీరు?
పాప స్కూల్కి వెళ్తుంది సార్, వెళ్తుంది సార్.
పంపిస్తున్నారా? మరి ఇప్పుడు ఇక్కడ ఉంది.
లేదు చదువు సరిగా, వ్యాపార నిమిత్తం సరిగా ఫీజులు కట్టలేక, ఫీజు కట్టడానికి లేక
ఈ సరుకు తెచ్చుకోవడానికి మీ దగ్గర డబ్బులు లేవా?
డబ్బులు లేవు సార్.
మరి డబ్బులు లేకుండా షాప్ ఎలా తీసుకున్నారు మీరు?
అప్పు చేసి తీసుకున్నాను సార్, అప్పులు చేసి తీసుకొని షాప్ పెట్టాను సార్.
అయ్యో, ఇప్పుడు మీది అది నెలకి ఎంత ఖర్చు అవుతుంది మీకు దీనికి?
సరుకు ఏం లేదు. నెలకి ఆరు వేలు దాకా అవుతుంది సార్. అద్దె ఆరు వేలు, జిఎస్టీ ఒక వెయ్యి, కరెంట్ బిల్లు ఒక వెయ్యి, మొత్తం ఏడు వేలు దాకా అవుతుంది సార్.
ఆ ఖర్చు కూడా దీనికి.
ఆ ఖర్చు కూడా రావట్లేదు సార్ సరిగా, ఇది లేక సరుకు లేదు సరిగా, తక్కువగా ఉంది.
ఇప్పుడు దీనికి సరుకు పెట్టిస్తే జరుగుతుందా?
జరుగుతుంది సార్. సరుకు పెట్టుకుంటే నిండుగా బాగానే జరిగింది వ్యాపారం.
జరిగిందా సరుకు? గ్యారంటీ మీకు నమ్మకం ఉందా?
వ్యాపారం బాగా జరుగుతుంది సార్. కానీ ఫుల్గా సరుకు పెట్టాలి, సరుకు ఏం లేదు. సరుకు ఫుల్గా ఉంటే వ్యాపారం.
ఇది తప్ప ఇంకేం లేదు మీ దగ్గర సరుకు.
ఏం లేవు సార్, ఇవి తప్ప ఇంకేం లేవు. ఇవే ఉన్నాయి కొద్దిగా.
ఇది అది ఆ బాటిల్స్, ఆ కొన్ని బాటిల్స్, ఆ కొన్ని బాటిల్స్, అది ఆ బాటిల్స్, ఆ కొన్ని, అంతేనా?
అంతే సార్, కొద్దిగా అవి ఇవి.
ఇది ఇప్పుడు మీకు సరుకు పెట్టించాలంటే ఎంత అవుతుంది సుమారు?
సుమారు ముప్పై నలభై వేలు దాకా అవుతుంది సార్.
ముప్పై ముప్పై నలభై వేలు అవుతుందా?
ముప్పై నలభై వేలు దాకా అవుతుంది సార్.
ఇప్పుడు ఈ ముప్పై నలభై వేలకి సరుకు నిండిపోతుందా మీకు?
సరుకు నిండుతుంది సార్.
ఇప్పుడు మీ ముప్పై నలభై వేలతో సరుకు పెడితే బాగా చూసుకుంటారా మీరు?
బాగానే చూసుకుంటాను సార్, బాగా రన్ అవుతుంది, బాగా ఉంటుంది వ్యాపారం
సరే ఉండండి, మా ఫ్రెండ్ ఉన్నాడు చీరాల్లో, అతను పిలుచుకొచ్చి మాట్లాడి చూపిస్తాను, పెట్టిస్తాను.
సార్. సార్
వారం లోపు మీకు మొత్తం డిజైన్ చేసి మొత్తం పెట్టిస్తాను, వారం లోపు పెట్టిస్తాను.
సరే సార్, అలాగే.
సరే చెప్పి పెట్టిస్తాను. ఎంత
సరే సార్.
పెట్టిస్తానండి ఒక వారం టైం ఇవ్వండి.
సరే సార్. సరే సార్.
వారం లోపల మా ఇప్పుడు మా ఫ్రెండ్ పిలిపించి మాట్లాడిస్తాను. ఇప్పుడు మా ఫ్రెండ్ చూపించి చూపిస్తా వచ్చిన తర్వాత వారం లోపల ఉన్న మీకు షాప్ పెట్టిస్తాను, కూల్ డ్రింక్ షాప్.
సరే సరే సార్, అలాగే
పెట్టిన షాప్ బాగా చూసుకోవాలి, అర్థమైందా?
అలాగే సార్.
చూసుకుంటారా?
ముందు మనకి ప్రాసెస్ కటింగ్ చేస్తాము. వాటర్ హండ్రెడ్ పర్సెంట్ కరెంట్ ఉందో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ వాటర్ ఇస్తాము. నెక్స్ట్ షాప్ కరెంట్ బిల్ నాకు అప్లికేషన్ ఉంటుంది కరెంట్.
అది ఎలా
సర్వీస్ చేస్తాము. ముందు మీకు ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. మీ నేమ్ వచ్చిన తర్వాత ఫుడ్ పెడతాం. ఫుడ్ వచ్చిన తర్వాత మీరు వాళ్ళైతే ఎవరైతే ట్రస్ట్ ద్వారా మీరు చేయాలనుకుంటున్నారో
అంటే ఇప్పుడు ఇంత ఎంత అంటే ఇప్పుడు ఎంత ఎత్తులోకి వచ్చింది? ఇంత ఎత్తులోకి రావడం ఇప్పుడు ఎంత ఎత్తులోంచా ఇంత ఎత్తులోకి
ఈ హైట్ ఈ ఈ హైట్
ఫిఫ్టీన్ ఈజీ కూలర్ అంటే అంత హైట్ వస్తుంది, ఇక్కడ వరకు వస్తుంది. ఇక్కడ వరకు ఫిఫ్టీన్ కదండి, ఫిఫ్టీన్ ఈజీ పెడతాం
ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ అంటే ఈ హైట్ వస్తుంది.
ఇంత ఎత్తులోంచి
ఈ హైట్లో
సరిపోతుంది.
నుంచి ఎటు ఎట్లా రావాలి?
ఇక్కడ వరకు వస్తుంది.
ఇదైతే ఫిఫ్టీన్ విజీ కూలర్. ఈ కూలర్ సైజు ఇలా ఉంటుంది. ముందు ఇది పెట్టుకోవచ్చు.
మరి ఈ- ఇది ఆ, ఇది ఫస్ట్ చూపించిందా ఇది?
ఇది డబల్ డోర్. దీనికి పవర్ ఎక్కువ వస్తుంది, పవర్ ఎక్కువ వస్తుంది.
ఇది పెడితే ఆ,
బిజినెస్ని బట్టి ఇస్తాం. స్టార్టింగే డబల్ డోర్ కూలర్ ఇది.
ఆ. అది అది
అంటే ఎందుకంటే పవర్ వస్తుంది అంత.
ఈ ఫ్రిడ్జ్లు ఏదైనా కానీ ఫ్రీగానే ఇస్తారండి.
కరెంట్ బిల్ వచ్చేస్తుంది.
ఏ బా- ఇది బాగుందా అలా?
ఈ సైజే ఉంది, బ్యాక్ సైడ్ కూడా ఈ సైజే ఉంది అంత కాంప్లెక్స్లో కూడా.
బస్టాండ్ మాకంతా కూడా ఏ ట్వంటీ ఇస్తాం మనం.
చెక్క మొత్తంతో కూల్ డ్రింక్స్ నింపుకోవచ్చా?
చెక్కతో ఉంటే షెల్ఫ్లు షెల్ఫ్లు కొట్టించేస్తే డ్రింక్స్ డైరెక్ట్.
కూల్ డ్రింక్స్ నింపుకోవచ్చా?
మేమే సరిపోతే మేమే ఇస్తాము.
మన కంపెనీ తరఫున కలెక్షన్ చేపి మొత్తం చేపి పైన బోర్డు పేరు, బోర్డు ట్రస్ట్ పేరు ఇవన్నీ ఉండాలి మేడం.
మిద్దె వచ్చిన తర్వాత అన్ని రకాలు వస్తాయి. అంతే, మేము ఈ డాక్యుమెంట్స్ ఇవ్వడమే మీరు, ఓకేనా?
ఇప్పుడు మీకు బిజినెస్ జరుగుతుంది అనుకో, నేను ఒక జెర్సీ ఫ్రిడ్జ్ ఒకటి మీకు ప్రొవైడ్ చేస్తాను. సో జెర్సీ స్టాక్ కూడా దాంట్లో పెట్టేసుకోవచ్చు. మన బాదం పాలు, ఈ నెట్రా ప్యాక్స్, ఇవి కూడా ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి దాంట్లో.
అన్ని రకాలు వస్తాయి సార్, ఐస్ క్రీమ్.
సో అవి కూడా పెట్టేసేసుకుని బిజినెస్ చేసుకోవచ్చు.
అని ఎప్పటికీ అవుతుంది ఇది. సోమవారం శనివారం
మళ్ళీ ఇంకొక వీడియో
తర్వాత
అది మళ్ళీ డిస్ప్లే పెట్టేసేసి.
స్టార్ట్ అవుతుంది, సమ్మర్ స్టార్ట్ అవుతుంది.
అవును, ఇదంతా
కరెక్ట్ ఉంటుంది. మొత్తం జూన్ జూలై దాకా వాళ్ళ ఇష్టం కొంచెం సంపాదించింది.